జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎంత పెద్ద అడ్డంకులు ఉన్నా సరే, ఎటువంటి కష్టమైనా సరే, మనకి జీవితంలో చాలా కష్టాలు మనము పడుతూ ఉంటామండి. మన గ్రహబలం చేతో లేదా పూర్వజన్మ కర్మఫలాల వల్ల మనకి తెలియకుండానే రకరకాల కష్టాలు పడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఏ పని చేస్తున్నా సరే ఆ పని వెనక్కే వస్తుంది, అస్సలు జరగనే జరగదు. అలాంటప్పుడు మనకి చాలా విరక్తి అనేది జీవితం మీద కలుగుతూ ఉంటుందండి. చాలా సందర్భాల్లో చాలామంది చేత మాటలు పడేవాళ్ళు కూడా చాలామంది ఉంటూ ఉంటారు. అసలు ఎందుకు మనము జీవిస్తున్నాము, ఎందుకు మన జీవితం ఇలా అయిపోతుంది అనేవాళ్ళు కూడా చాలామంది చాలా రకాలుగా బాధపడే వాళ్ళు ఈ లోకంలో ఉంటూ ఉంటారండి. బాధ ఎటువంటిదైనా, కష్టం ఎటువంటిదైనా సరే ఆ కష్టమంతా పోయి మన కోరికలు నెరవేరాలి అంటే ఈ చిన్న ఒక్క లైన్ మంత్రం కనుక రోజు ఉదయం లేవగానే మీరు చదివితేనండి చాలా మంచి ఫలితాలు అనేవి మనము పొందగలుగుతామండి. ఇక్కడ మనము ఫ్రెష్గా ఉంటే చాలు. పొద్దున్న ఉదయం లేవగానే లేదా మనము ఫ్రెష్గా ఫ్రెష్ అయిన తర్వాత అమ్మవారికి దీపం వెలిగిస్తే, అసలు బ్రహ్మ ముహూర్తంలో అయితే వెలిగిస్తే ఇంకా మంచిదండి. లేదా మీరు లేచిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత అమ్మవారికి ముఖ్యంగా దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఈ మంత్రాన్ని కనుక జపించి ఆ బెల్లం ముక్కను నైవేద్యంగా తీసుకోండి. తప్పకుండా మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే, అది ఎటువంటి బాధలైనా సరే, మీ కోరిక నెరవేరంది అయినా సరే, మీరు గనక తప్పకుండా ఈ మంత్రం చదువుతూ ప్రయత్నిస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయండి. అయితే గ్రహాల దోషాలు వల్ల కొంతమందికి వెంటనే జరగకపోయినా మనము పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నిస్తే తప్పకుండా మన కోరిక ఏదైనా సరే అమ్మవారు తీరుస్తారండి. మన యొక్క భక్తికి, మన యొక్క ఆర్తికి అమ్మవారు తప్పకుండా కరిగి దిగివచ్చి మన కోరికను నెరవేరుస్తారు అనడంలో సందేహం అయితే లేదండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే, ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే, ఓం జ్ఞానం ధ్యానం శాంతం హరే అనే ఈ మంత్రాన్ని రోజు ఉదయం లేచిన తర్వాత మీరు గనక ఈ మంత్రాన్ని గనక మనస్ఫూర్తిగా భక్తితో ఆర్తితో గనక మీరు చదివితే మీ తీరని కోరికలు ఏవైనా సరే, మీ జీవితంలో వచ్చే అడ్డంకులు కల్పించే వారిని ఎవరైనా సరే తప్పించి ఆ అడ్డంకులను కూడా మిమ్మల్ని ధైర్యంగా ఎదుర్కొనేలాగా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారండి. అవసరమైతే అమ్మవారే దిగి వచ్చి మీకు ఆ అడ్డంకులను తొలగించి మిమ్మల్ని సరైన మార్గంలో నడిపించి తీరుతారు అనడంలో సందేహం లేదండి. మీకు నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. సర్వే జన సుఖినో భవంతు.